Welcome to ఉదయం మీడియా. ఈ వీడియో నచ్చితే పూర్తిగా చూసి లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఇక టాపిక్కి వెళ్దాం. ఆమదాల వలసలో కల్తీ మద్యం దందాను నడిపిస్తున్న టిడిపి ఎమ్మెల్యే కూన రవికుమార్ మరియు అతని సహచరుడు బినామీ ముఖలింగం. అదే నియోజకవర్గంలో ఇరవై మద్య షాపుల్లో పదహైదు మద్య షాపులకు పైగా కూన రవికుమార్ కనుసన్నలో నడిపిస్తున్నాడు. ముఖలింగం మరియు వైన్ షాప్ యజమానితో కలిసి ఎమ్మెల్యే కూన రవికుమార్ గోవాలో తిరిగిన ఫోటోలే ఇందుకు కారణమని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. కల్తీ మద్యం ద్వారా అలాగే కల్తీ మద్యం తయారు చేసి గ్రామాల్లో బెల్ట్ షాపులకు సప్లై చేస్తున్నారు. దీనివల్ల గ్రామంలో ఉన్న మద్యప్రియులకు అమాయక ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు. కల్తీ మద్యం అరికట్టే వరకు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ పోరాడుతూనే ఉంటుందని మీడియా రూపంలో వారి యొక్క అభిప్రాయాలు పంచుకున్నారు. Welcome to ఉదయం మీడియా. ఈ వీడియో నచ్చితే పూర్తిగా చూసి లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఇక టాపిక్కి వెళ్దాం. ఆమదాల వలసలో కల్తీ మద్యం దందాను నడిపిస్తున్న టిడిపి ఎమ్మెల్యే కూన రవికుమార్ మరియు అతని సహచరుడు బినామీ ముఖలింగం. అదే నియోజకవర్గంలో ఇరవై మద్య షాపుల్లో పదహైదు మద్య షాపులకు పైగా కూన రవికుమార్ కనుసన్నలో నడిపిస్తున్నాడు. ముఖలింగం మరియు వైన్ షాప్ యజమానితో కలిసి ఎమ్మెల్యే కూన రవికుమార్ గోవాలో తిరిగిన ఫోటోలే ఇందుకు కారణమని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నారు.